అరే ఎంత తీయగుంది నువ్వు అట్లా అంటూ ఉంటే నా వాడివి అని. చెల్లెందుకైతుంది బాయ్, నా ఫ్రెండ్ చెల్లె కాదు.
ఆ? ఏ పింకీ, నువ్వు చెల్లె కదా?
వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నన్ను అల్లుడు అల్లుడు అని పిలుస్తుండే వాళ్ళ డాడీ, అందుకు అత్తయ్య మామయ్య అంటుండే.
ఏ మీరిద్దరు బుగ్గలు బుగ్గలు తీసుకొని మళ్ళీ నా బుగ్గలు తీసుకొని ఎందుకు వచ్చినావు నువ్వు?
మంచిగా.
आई चिकनी चमेली छुप के अकेली पौआ चढ़ा के आई।
అరే ఏంట్రా, నువ్వు చెప్పలేదు ఆ పిల్లకు?
అరే చెప్పినానే కాయ, ఆ పిల్ల నిద్రపోయేటప్పుడు చెప్పినా నేను.
मेरे फोटो को सीने से चिपका ले सया फेविकॉल।
ఫ్రెండ్ లాగానే మాట్లాడతాను, ఫ్రెండ్ లాగే కిస్ ఇస్తుంది, ఫ్రెండ్ లాగే హగ్ చేసుకుంటది.
ఆ?
Hello guys, welcome back to our channel Prasad Radhika zero one. ఈరోజు మళ్ళీ ఒక కొత్త వీడియో అనమాట. ఆ వీడియో ఏంటంటే, రాధిక బేసికలీ మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, స్కూల్ మేట్స్ కానీ కాలేజ్ మేట్స్ కానీ, అట్లా గర్ల్స్ అందరం కలిసి చదువుకుంటాం, మంచిగా మాట్లాడుకున్న ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళతో ఫోన్ మాట్లాడినా కానీ జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకు నేనేం ప్లాన్ చేసిన, ఈరోజు ఆ పిల్లని పక్కనే కూర్చోబెట్టుకొని ఫోన్ కాల్ చేసి మాట్లాడదాము అనుకున్నా. వీలైతే ఆ పిల్లతో కూడా మాట్లాడిస్తా ఇట్లా ఇట్లా అని చెప్పేసి. అంటే కొందరు కాలేజ్లో కొందరు ట్రై చేసిన వాళ్ళు ఉంటారు కదా, మనకు కూడా, అంటే మరీ అంత కాదు, కొంచెం కొంచెం ట్రై చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇప్పుడు ఫ్రెండ్స్, రాధిక వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ లెక్క ట్రీట్ చేసుకున్నాము. వాళ్ళతోని ఫోన్ చేపించి ఈ విధంగా అప్పుడు ఎట్లున్నాం మేము అన్నట్టుగా మొత్తం మాట్లాడుతుంది. దానికి రాధిక ఎట్లా జెలస్ అవుతుంది. రాధిక ఎట్లా ఎట్రా ఎట్రా, అరే ఒక వీడియో చేస్తున్నావా, ఒక వీడియో చేస్తున్నావా,
నేను వీడియోలు ఎక్కువ ఓవరాక్షన్ చేస్తున్నాను మాట్లాడాను. ఈ మధ్యలో నాకు ఏం చెప్పకుండానే నువ్వు వీడియో స్టార్ట్ చేస్తున్నావు, కుర్చీలు వేస్తున్నావు, అర్థమైతలేదు.
అందుకే
కుర్చీలు ఎవడేమంటే ఇక్కడ
ఇంటర్వ్యూ చేస్తున్నావు అలా.
ఓ ఇంటర్వ్యూ
సో మళ్ళీ ఒక విషయం చెప్పాలి, లాస్ట్ వీడియో మీరు మంచిగా రియాక్ట్ అయ్యి కమెంట్స్ పెట్టినారనమాట. ఇంకా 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 మాకు కావాలి మీ సైడ్ నుంచి బూస్టప్ కావాలి చాలా చాలా. సో ఇప్పుడు వాళ్ళు వచ్చేసి ఏమని పెట్టినారంటే క్యూట్ కపుల్ క్యూట్ కపుల్ అని పెట్టినారు వీడియోలో.
మొక్కలు నా మొక్కలు వాళ్ళకి అలా సరిగ్గా తెలియలేదు.
క్యూట్ అదే
మనం క్యూట్ కపుల్ కదా, హాట్ కపుల్.
అంటే క్యూట్ కపుల్ క్యూట్ కపుల్ అంటే నేనంటే క్యూట్ ఓకే, నేనంటే క్యూట్ ఓకే, దీన్ని క్యూట్ అని ఎందుకన్నారు మీరు?
అసలు ఎంత ఫన్నీ చేస్తాడు అసలు. ఉమ్, ఎందుకంటే నేను నాటు కాబట్టి నాటు అమ్మాయి క్యూట్ అని.
అరే కొట్ కొట్టద్దే,
క్యూట్ క్యూట్ క్యూట్.
నాకు దెబ్బ తగులుతుంది. సో ఏంటంటే ఇప్పుడు మా యాక్చువల్లీ మా ఫ్రెండ్ ఉందన్నమాట, ఒక అమ్మాయి. ఆ అమ్మాయి పూర్తిగా చెప్పేది వినే, టోటల్గా వినిన తర్వాత ఇట్లా పెట్టు మూతి ముక్కారపల్లికి.
ఆ, చెప్పు చెప్పు. ఏ ఎప్పుడు అమ్మాయి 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 చిన్న చిన్నగా మీ ఊరు పేరు వాడేసుకున్నావు కదా వీడియోలో.
మాది ఆ ఊరు కాదు, మాది ఆ ఊరు కాదు, మాది ఆ ఊరు కాదబ్బా, అది ఏదో సామెతలాగా అంటారు.
ఓకే ఓకే. ఆ, నీకు నీకు ఎప్పుడు అమ్మాయిలు, అమ్మాయిలకు ఫోన్లు, అమ్మాయిలకు గడవడం తప్పితే నీకు ఇంకేం రాదా?
సరేలే సరేలే, బేసికలీ మా ఫ్రెండ్ ఉంటుంది అనమాట.
అయితే ఏం చేయాలి నేను?
తను వచ్చేసి క్యాజువల్గా నీతో మాట్లాడదాము, ఎందుకంటే మా లవ్ కదా, హీరోయిన్ అని కాదు, ప్రసాద్ లవ్ అంటే ఇంకా వాళ్ళకి వేరేనమాట.
ఎందుకు నేను ఏమైనా పెద్ద హీరోయిన్ నాతో మాట్లాడనీకి? నువ్వు నువ్వే కొంచెం మళ్ళీ అతను కూడా మాట్లాడతాడంట.
అట్లా కాల్ చేసి ఈ విధంగా మాట్లాడతాం, మాట్లాడు మా ఫ్రెండ్ నీతో మాట్లాడతాము.
అమ్మాయి అంటే నీతో మాట్లాడేటోళ్ళందరూ ట్రాన్స్జెండర్స్ ఉంటారు.
I think
అంటే ఇప్పుడు ఏమైనా జెలస్ ఫీల్ అయితే అనుకుంటాను, ఇట్లా కూర్చోబెట్టి ఒక అమ్మాయికి ఫోన్ చేపించి మాట్లాడిపిస్తున్నావా?
అరే జెలస్ కాదు, మా ఫ్రెండ్ యాక్చువల్లీ నార్మల్గా కాల్ చేసి మాట్లాడతారా మీ లవ్తోని?
అయితే నువ్వు మాట్లాడుకోవాలి, నన్ను పిలిపించి ఎందుకు మాట్లాడుతున్నావు?
నీతో మాట్లాడుతుందంట నార్మల్గా.
నేను ఫ్రెండ్ అంటే నిజంగా నీ ఫ్రెండా లేకపోతే ఒకప్పుడు ఏమన్నా మీకు మీకు
అరే నాకు కూడా పరిచయం చేపిరా అని అడిగింది. ఓకే యా ఏ చాలు అట్లేం, యా జస్ట్ ఫ్రెండ్స్ అంతే. Hello,
hello.
ఏ హాయ్ లవ్లీ పింకీ.
ప్రసాద్, బాగున్నావా?
బాగున్నా, బాగున్నావా?
ఉమ్, బాగున్నా. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఎట్లున్నావు? ఏంది
ఏం చేస్తున్నావు?
ఏం చేయలే, నీ గురించి ఆలోచిస్తూ ఉన్నా.
అబ్బా, నా గురించి ఎందుకు?
అరే నార్మల్గానే గుర్తొచ్చినావు అందుకే చేసిన కాల్.
చాలా బిజీ అయిపోయావు. చాలా బిజీ అయిపోయావు.
ఏం కాదు, అట్లా అయిపోయింది అంతే. ఏడ తిన్నావా లేక నన్ను తింటావా? సారీ, తిన్నావా?
నీ చూపు ఈత ముల్లులే, నవ్వు ముంత కల్లులే.
ఆ నిన్ను తిన్నావను.
ఆ?
తిన్నా తిన్నా ఇప్పుడే తిన్నా, ఫుడ్ తిన్నా అంటున్నా.
ఏంది
ఆ మా లవ్తో మాట్లాడుతున్నావు కదా రాధికతోని,
లవ్ కాదు, మిస్సెస్ రాధిక అని చెప్పు.
ఎవరిని?
ఆ అమ్మాయి రాధిక అని ఉంటారు కదా, అమ్మాయితో మాట్లాడతాను.
అమ్మ అమ్మ అమ్మాయినే నేను, జస్ట్ రాధిక అని చెప్పు చాలు.
యా యా, ఆ అమ్మాయితో మాట్లాడుతున్నావు కదా, అమ్మాయికి ఫోన్ ఇస్తే మాట్లాడు.
ఆ,
ఆ? నువ్వు చిన్నగా మాట్లాడు, మళ్ళా గొంతుకేమైనా అవుతుంది, ఓకేనా? క్యూట్ మాట్లాడు.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు తెలుసా, నిజంగా కావాలని చేస్తున్నావు తెలుసా అమ్మాయికి.
అరే నార్మల్గానే చాలా అట్లే. పింకీ
ఇంకి పింకి పాంకి హలో.
పింకీ అప్పుడు మన ఇద్దరం ఒకటి చెప్పుకుంటా ఉన్నాం గుర్తుందా?
ఆ, గుర్తుంది.
Love you.
Love you too.
ఎందుకు చెప్పుకుంటారు ఫ్రెండ్స్లల్లా?
నార్మల్గా చెప్పుకుంటా ఉన్నాం.
మమ్మల్ని తిట్టా గింటా లవ్లీ.
అప్పుడైతే అప్పుడు అప్పుడైతే బాగా మంచిగా నేను ఇటు బుగ్గలు ఇటు ఇటు అనేటోడిని, ఆ పిల్ల కూడా బుగ్గలు ఇటు ఇటు అనేది నన్ను మంచిగా.
అయ్యి మీరిద్దరు బుగ్గలు బుగ్గలు తీసుకొని మళ్ళీ నా బుగ్గలు తీసుకొని ఎందుకు వచ్చినావు నువ్వు?
आई चिकनी चमेली छुप के अकेली पौआ चढ़ा के आई।
ఎలా ఉన్నావు?
ఉమ్, చాలా బాగున్నాను. బాగున్నావా?
ఏదో బాగా బాగానే ఉన్నా.
ఎందుకు ఇంత మంచి మీ బెస్ట్ ఏంది?
ఎంత ప్రసాద్ లేడు కదా, ప్రసాద్ లేడు కదా, అందుకే సాడ్ గా ఉన్నా.
ఏంద్ర ఇష్టం అంటుంది మే.
యా నాకు కూడా ఇష్టమే, మరి ఏం చేద్దాం మరి.
అరే ఏంట్రా నువ్వు చెప్పలేదు ఆ పిల్లకు?
అరే చెప్పినానే కానీ ఆ పిల్ల నిద్రపోయేటప్పుడు చెప్పినా నేను.
मेरे फोटो को सीने से चिपका ले सैया फेविकॉल।
నిద్ర పోయేటప్పుడు చెప్పినవా?
నేను చెప్పినా కానీ నిద్రపోయేటప్పుడు చెప్పినా నువ్వు అది నువ్వు వినపడలేదు.
ఆ మధ్యలో మేము ఉండే. ఆహా, ఎందుకు అసలు అంత బాధగా ఉన్నావని అడుగుతున్నా.
అంటే నా వాడిని నువ్వు చేసుకున్నావు కదా, అందుకే కొంచెం జెలస్గా ఫీల్ అవుతున్నానే.
मेरे लिए सेकंड हैंड तोड़ ताड़ के आया दिल्ली वाली।
నేను నన్ను నే అంటుంది మే, బరాబర్ అంటారంటే
బరాబర్ ఉంటది. ప్రసాద్ ఫ్రెండ్ అంటే మినిమం ఉంటది యాటిట్యూడ్ తెలుసు.
చేసుకున్నావు కదా నా వాడిని, ఇంకా నేను బాధపడకుండా ఏం చేయాలి?
ఆమె ప్రసాద్ ఫ్రెండ్ అంటలేదు, ఆమె నా వాడు అని అంటుంది.
ఏమన్నావు?
ఆ?
నా వాడివి అన్నావా?
అరే నువ్వు చెప్పలేదు తనకి నువ్వు
అరే ఎంత తీయగుంది నువ్వు అట్లా అంటావు అంటే నా వాడివి అని. నేను తినను రేపటి నుంచి.
నా వాడిని
పో తీయ ఉంది కదా, తీపి దగ్గరికి పో మరి.
కదా.
ఈడెందుకున్నావు నువ్వేమైనా ఈగవా తీయ ఉందని పోనీకి?
అరే ఇప్పుడు ఇది ఉగాది పచ్చడి.
ఇగో నేను చెప్తున్నా, ఫ్రెండ్ ఫ్రెండ్ లాగానే మాట్లాడు, ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా ఫ్రెండ్స్ లాగానే మాట్లాడతారు. నాకు కోపం వస్తుంది చెప్తున్నా.
అరే ఏంటి ఇప్పుడు ఏమైందనేసి?
ఇంకా ఎందుకు ఆ అమ్మాయి నావాడు నీవాడు అని మాట్లాడుతుంది? మీరు ఏమన్నా లవర్సా?
ఆ,
ఏంది?
ఏం లేదు.
ఒరే నీకు చెప్పు తగ్గింది చెప్తున్నారు, నేను పని ఏమైనా సెకండ్ సెటప్
అయినా నా
ఏయ్ జా- ఏయ్.
పెట్టుకుంటే మరి ఆ అమ్మాయి ఆరంటుంది.
మా ఫ్రెండ్ నీతో మాట్లాడతానంది, that's why she
అరే
మళ్ళీ ఫ్రెండ్ అంటే
shouts.
మాట్లాడరా నాతో, ఎన్ని రోజులు అయింది కదా మాట్లాడక, మాట్లాడరా,
ఫ్రెండ్ లాగా మాట్లాడమని చెప్పు, నా వాడు అది ఇది అని ఎందుకంటుంది?
హలో ఏంది?
మాట్లాడొచ్చు కదా నాతో. నేను ఎప్పుడు మీరు అవుతానే మాట్లాడుతూనే అంటావా?
అరే చెప్పురా, ఇంకటి నుంచి నీతోనే.
సరే మరి నువ్వు నువ్వు మాట్లాడుకో, నేనెందుకు మాట్లాడు?
అరే ఇంకటి నుంచి నేను నీలోనే మునిగిపోతారా.
डार्लिंग तेरे लिए सिंह महाल हुई, डार्लिंग तेरे लिए।
హే ట్రక్,
ఎందుకు వాళ్ళు కూడా మాట్లాడు?
నేను నీలోనే మునిగిపోదాం అనుకుంటున్నా.
అవునా?
అరే నా పక్కన నన్ను పెట్టుకుని ఆ అమ్మాయితో పులిహోర ఎట్లా కలుపుతావు నాకు?
ఏ కొద్దిసేపే ఎయిట్ అవర్స్ నీతోనే, ఎయిట్ అవర్స్ ఆ పిల్లతోనే, ఇంకా ఇంకో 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 ఎయిట్ అవర్స్ నిద్రపోనీకి
ఎయిట్ అవర్స్
మరి వచ్చేయచ్చు కదా నా దగ్గరికి.
వచ్చేనా?
ఆ,
నీ దగ్గరకు వచ్చి ఆయన ఏం చేస్తాడు?
మేమేమైనా చేసుకుంటాం.
సరే, ఏమన్నా చేసుకుంటాం, నీకెందుకు? ఏంటి చెప్పు తనకి ఇవ్వు, నేను చాలా రోజులైంది నా వాడితో మాట్లాడి.
ఇగో నువ్వు మా వాడికి వాడు నాకు అర్థమవుతుంది. ఆ చంపలు చల్లుమంటే నీకు.
ఇవ్వవా నా వాడితో చాలా రోజులైంది.
అరే దాన్ని మావాడు ఈ వాడు అనొద్దు అని చెప్పు, సీరియస్ అయిపోతాను నేను చెప్తున్నా.
అరే ఎవరిని దాన్ని దీన్ని అంటావు? నా ఫ్రెండ్ ఆడా, దాన్ని దీన్ని అని ఎందుకు అంటున్నావు నువ్వు?
ఫ్రెండ్ అన్నప్పుడు మళ్ళీ ఫ్రెండ్ లాగా ఉన్నా మనం, మళ్ళీ ఎందుకు మాట్లాడుతుంది?
ఫ్రెండ్ లాగానే ఉంటుంది, ఫ్రెండ్ లాగానే మాట్లాడుతాను, ఫ్రెండ్ లాగే కిస్ ఇస్తుంది, ఫ్రెండ్ లాగే హగ్ చేసుకుంటది.
ఫ్రెండ్స్ లవర్ ఉన్నాక కిస్ ఎట్లా ఇస్తారా?
ఫ్రెండ్ లాగా ఇస్తుంది.
చూస్తా మరి.
అయ్యో లవ్వర్ లవ్వర్ ఇచ్చే కిస్ వేరు, ఫ్రెండ్ ఇచ్చే కిస్ వేరు.
ఆ సరే సరే, మళ్ళీ మా బెస్ట్ దగ్గర కూడా పోతా నేను.
అమ్మాయిలు ఇవ్వకూడదు అట్లా.
అబ్బో మళ్ళీ అది అమ్మాయి కదా, అమ్మాయి ఎట్లా ఇస్తుంది? అమ్మాయి కదా, అమ్మాయి ఎట్లా ఇస్తుంది చెప్పు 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 చెప్పు.
ఉండు చెప్తా చెప్తా ఉండు. అత్తయ్య మామయ్య బాగున్నారా
ఆ? అంతే ఎందుకైతే ఫ్రెండ్ అయితే
అంటే వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నన్ను అల్లుడు అల్లుడు అని పిలుస్తుండే వాళ్ళ డాడీ, అందుకు అత్తయ్య మామయ్య అంటుండే.
ఏ పిల్ల వాళ్ళ ఇంట్లో అల్లుడు అని పిలిచినా నువ్వు ఇంకా అటు అదేనా?
ఫిక్స్ అంతే.
ఆ?
అత్తయ్య మామయ్య బాగున్నారా?
అయితే ఇంకా నువ్వు ఆమెనే వేసుకొని నేను చేసుకొని
ఏ ఇట్రా ఇట్లా రావే ఒకసారి,
అరే మాట్లాడరా నాకు
ఏం చెప్పు?
నీతోనే మాట్లాడుతున్నా ఇట్రా.
ఆహా, మాట్లాడు.
హలో ఆ చెప్పు.
ఆ? మళ్ళీ ఆమెతోనే మాట్లాడతాడు.
చెప్పు. ఏంటి పక్కన సౌండ్స్, ఆ డిస్టర్బెన్స్ పక్కనకి వచ్చి మాట్లాడు.
పాప నువ్వు ఫోన్ కట్ చేయమ్మా. మా మీ ఓన్కి ముద్రింది ఈడ, మీ ఓన్కి ఈడ చలాకీలతో పిర్రల పైన వాతలు పెట్టాలి కాసేపు.
డిస్టర్బెన్సే నాకు అది ఎప్పుడు డిస్టర్బెన్స్ తెలిసిందే కదా, మనం మన ఇద్దరి మధ్యన ఏ కాకి రాకూడదు. ఆ
నాకు నేను కాకినా, నేను కాకినా, నేను కాకినా, నేను కాకినా.
మాటలు మాట్లాడకపోతే చాలా రోజులైందిగా.
అవును చాలా రోజులైంది. చెప్పు చెప్పు.
అరే ఎంత కొడుతున్నాను మాట్లాడుతున్నా, ఫోన్ కట్ చేయి ఫస్ట్. ఆమె ఎక్కువ మాట్లాడేస్తుంది, ఆమె ఆమె ఎక్కువ మాట్లాడుతుంది.
ఉండే ఏ అరే
నేను సీరియస్ అయిపోతే చెప్తున్నా,
సీరియస్ గా అరే ఏం
సీరియస్ చెప్తున్నా. ఫస్ట్ కట్ చేయి, ఫోన్ కట్ చేయి పాప, ఫోన్ కట్ చేయమ్మా, లేకపోతే బూతులు వస్తాయి నా నోట్లో నుంచి.
పింకీ పింకీ మన ఇద్దరిని విడదీయాలని చూస్తున్నారు పింకీ ఎంతో మంది.
ఇంకే అరే పిచ్చా, నీ
పింకీ
చెప్పురా.
మెంటల్ నీకేమన్నా?
మన ఇద్దరిని విడదీయాలని చూస్తున్నారు, జాగ్రత్త. వెళ్ళిపోతుంది. అరే ఇంకా రివీల్ చేసేద్దాం ప్రాంక్ అని, సరేనా?
చేసేద్దామా?
ఏమనదు ఏమనదు ఏమనదు
మరి నా మీద చూస్తే మరి ఏమన్నా కొట్టడానికి వస్తే తను
ఏ చల్ అట్లేమనదు. ఉండు ఉండు ఉండు, నేను పిలుస్తాను.
చెప్పేరా బాబు, మరి ఎందుకు?
ఏ ట్రావే నానా రాధిక చెప్తా.
రాలేను
అరే ఈ మాట ఖుషి అయిపోతావు తెలుసా నువ్వు, ఖుషి అయిపోతావు.
రాలేను. మమ్మీ పింకితో వెళ్ళిపో, ఖుషి ఖుషి చేస్తా.
ఏ పింకీలే కంకిలే రా, పింక్ అంట కంకి అంట. ఏంట్రా కూర్చో.
ఏంది కూర్చోండి, చెప్పు
అరే ఒక మాట చెప్పేది వినవే పింకీ.
చెప్పు. మళ్ళా పింక్
కాదే ఉండు పింకీ, ఒకసారి నువ్వే మాట్లాడు,
హలో,
మళ్ళా హలో హలో.
ఒకసారి మాట్లాడే.
హాయ్.
ఎందుకు ఇందాక చెప్పినావు కదా హాయ్?
లేదు, మామూలుగానే చెప్తున్నా. ఏం చెప్పకూడదా నీకు?
చెప్పొద్దు నాకు, నా నాకు నిన్ను చూస్తే తేడా కొడుతుంది.
మా వాడికి చెప్పుకోనా?
అరే అరే ఇది కొడుతుంది నన్ను నువ్వు చెప్పేయి.
అరే అరే, జస్ట్ ప్రాంకే, జస్ట్ ప్రాంకే.
ప్రాంక్
ఎదవ ప్రాంకులు చేసి అసలు ఇంకెవరు ఎంత కావును ప్రాంక్ ప్రాంక్ సరే, ఇంకెవరు?
పింకీ ఆ రోజు నీకు స్టోరీకి రిప్లై ఇచ్చింది చూసావా, ప్రసాద్ వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పేసి.
వైట్ కలర్ డ్రెస్ వేసుకుని స్టోరీ పెట్టిన దానికి.
యా యా యా
అమ్మా పాప పింకీ, నువ్వు ఆ పాపవా? ఎందుకు ఇంత గుండె ఎంత ఇదైపోయింది తెలుసా నాకు, ఎంత జలస్ ఫీల్ అయినా తెలుసా నేను.
పింకీ మన ఇద్దరి ప్రేమని దూరం ఆ డైలాగ్ రాసుకున్నా,
చూడ మనకు
ఆ, ఆ, చెప్పు.
అది చెప్తున్నా ఇప్పుడు.
అయినా చెల్లె కదా నీకేమి?
చెల్లెందుకు అవుతుంది, చెల్లెందుకు అవుతుంది బాయ్, నా ఫ్రెండ్ చెల్లె కాదు.
ఏ పింకీ, నువ్వు చెల్లె కదా?
మేమిద్దరం ఎన్నెన్ని ప్లాన్లు వేసుకున్నాం. రేపటి నాడు ఇంటికి పోతా కదా నేను, అప్పుడు బయట తిరగనీకి ఎన్ని ప్లాన్లు వేసినారు నేను.
ఆ, నిజమే మరి
ఆ?
చెల్లెనేస్తావు నువ్వు అంత ఈజీగా,
ఆ, చెల్లె కాదా?
అరే వద్దులేనా మరి చచ్చిపోతుంది మరి.
చెల్లెందుకు అవుతుంది? సరే ఫ్రెండేలే, ఫ్రెండ్ ఫ్రెండ్ యా యా ప్రామ్ యార్.
నిజంగా ప్రామిస్.
సరే పింకి నేను కాల్ చేస్తా సరేనా రేపు?
Okay okay okay.
ఎట్లని చెప్పి చెత్తలాగుందా? నిజం చెప్పు, జలస్ ఫీల్ అయినాడు కాలేదా?
కాలేదు
నా మీద కొట్టేసి చెప్పు, జలస్ ఫీల్ కాలేదా?
అయినా
అయినా కదా మరి ఎట్లా ప్రసాద్ గారు ప్రాంక్ చేస్తే మినిమం అట్లా ఉంటుంది, ఓకేనా?
మరి లేకపోతే అప్పుడు నా వాడు అది అని అంటే ఆ, నీకు తీరిపోద్ది అట్లా చేస్తా.
తెలుసుగా మనం ప్రాంకులు చేస్తే ఎట్లుంటుందో
ఏముండదు అలా బొచ్చుడల్లా.
దానికి తగ్గట్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe Prasad Radhika zero one అనమాట. కమెంట్లు అయితే మీ అస్సలు మిస్ కాకండి. తొందరలో మేము పని చేయబోతున్నాం ఒక మంచి పని.
మీకు అండ్ మీకు ఏమేమి కంటెంట్స్ కావాలో అవన్నీ కింద కామెంట్ సెక్షన్ లో పెట్టండి, నేను పక్కా వీడియోస్ మీకు ఇస్తాను.
Yeah, thank you, bye bye.